మూడు నుంచి నాలుగు సంవత్సరాల పిల్లలకి ఫ్రాక్ ఈజీ పద్ధతిలో ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. ఫ్రాక్ లెంత్ ఇరవై ఎనిమిది ఇంచులు పెడుతున్నాను. పిల్లల పొడవును బట్టి మనం పెట్టుకోవచ్చు. కింది పార్టు లెంత్ పంతొమ్మిది ఇంచులు తీసుకుంటున్నాను. పై పార్ట్కి తొమ్మిది ఇంచీలు కుట్టిన తర్వాత వచ్చే విధంగా వన్ ఇంచు ఖర్చు కోసం పది ఇంచీలు, మొత్తం తొమ్మిది ఇంచీలు ప్లస్ ఒక ఇంచు పది ఇంచులు వచ్చే విధంగా ఇలా నాలుగు మడతల మీద క్లాత్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ వచ్చి తొమ్మిది ఇంచీలు, పిల్లల సైజుని బట్టి చెస్ట్ తీసుకోవాలి. నేను కుట్టే పాపకి చెస్ట్ తొమ్మిది ఉంది కాబట్టి చెస్ట్ తొమ్మిది ఇంచులు తీసుకోవాలి. టాప్ పొడవు తొమ్మిది ప్లస్ ఒక ఇంచు కాబట్టి పది ఇంచులు మొత్తము. షోల్డరు ఐదు ఇంచీలు, అలాగే ఆమ్ డౌన్ కూడా ఐదు ఇంచులు పెట్టుకోవాలి. చంక రౌండ్ దగ్గర వన్ ఇంచు పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్కు భుజం మీద రెండు ఇంచులు పెట్టుకొని ముందర వైపు నెక్కు నాలుగు ఇంచులు పెట్టుకోవాలి. ఫ్రంట్ నెక్ ఫోర్ ఇంచెస్, అలాగే బ్యాక్ నెక్ టూ ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చెస్ట్ తొమ్మిది ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకొని అలాగే పొడవు కూడా ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత సైడ్లకి ఇలా కొంచెం క్రాస్గా సెట్ చేసుకుంటే షేప్ అనేది బాగుంటుంది. మొత్తం ఇలా క్రాస్గా తీసుకుంటే షేపు ఫ్రాక్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా భుజం దగ్గర కూడా హాఫ్ ఇంచు క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా నాలుగు మడతల్ని కూడా చంక రౌండ్ వరకు భుజం దగ్గర క్రాస్ కూడా కట్ చేసుకోవచ్చు. నెక్ ముందు వైపు వెనుక వైపు వేరు కాబట్టి సపరేట్ చేసి కట్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ నాలుగు ఇంచులు కాబట్టి నాలుగు మడతల్ని ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ పాప చాలా లావుగా ఉంది కాబట్టి నేను ఫ్రంట్ బ్యాక్ కూడా నాలుగు ఇంచులే తీసుకోవాలనుకున్నాను కాబట్టి నేను ఫ్రంట్ బ్యాక్ కూడా నాలుగు ఇంచులే తీసుకుంటాను. చిన్నపిల్లలకైతే కొంచెం సన్నగా ఉన్న పిల్లలకి బ్యాక్ టూ ఇంచెస్ మాత్రమే సరిపోతుంది, లేకపోతే భుజాలు జారిపోతాయి. ఇలా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ లైనింగ్ని తిరిగేసుకున్న తర్వాత ఒకవైపు బ్యాక్ పార్ట్కి ఒకవైపు ఉక్స్ పట్టి మరోవైపు కాజా పట్టి అటాచ్ చేసుకోవాలి. Front part back part lining ముక్క తిరిగేసుకున్న తర్వాతనే ఇలా అటాచ్ చేసి స్టిచ్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది, కన్ఫ్యూజ్ కాకుండా. పీసు ఒకవైపు కొత్త వాళ్ళు కుట్టే కుట్టేటప్పుడు చంక భాగం దగ్గరికి ఉక్స్ పట్టి కాజా పట్టి పెట్టేస్తారు పొరపాటున. అందుకని ఇలా మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత ఉక్స్ పట్టి కాజా పట్టి సెంటర్లోకి కట్ చేసి పెట్టుకుంటే కన్ఫ్యూజన్ లేకుండా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు.